గత నలభై సంవత్సరాల నుంచి ఇద్దరే ఇద్దరు నాయకులు ప్రొద్దుటూరు పరిపాలిస్తా ఉన్నారు. ఆరు సార్లు ఒక ఆయన ఎమ్మెల్యే, రెండు సార్లు ఇంకొక ఆయన ఎమ్మెల్యే, అంటే నలభై సంవత్సరాలు వీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరు వీరి విమర్శలు ఎలా ఉంటాయంటే, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఇందులో డబ్బులు సంపాదించినావు, నువ్వు ఇంత అక్రమ మార్గాలను సంపాదిస్తున్నావు అని చెప్పి ఒకరికొకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఫెయిల్యూర్ వీరిద్దరు. ఆ రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొద్దుటూరు అభివృద్ధి చేయమని చెప్తే నిధులు వెనక్కి పంపి అభివృద్ధిని అడ్డుకున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. గత పది సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ ఆ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కొనసాగి ఈ రోజు వరకు కూడా చెప్పుకోదగ్గ ఒక అభివృద్ధి పని కూడా ప్రొద్దుటూరులో లేదు. సో దీన్ని మనం అందరం అనుకోవచ్చు, మనం ఒక నిర్ధారణ కావచ్చు, నలభై సంవత్సరాలు ఫెయిల్యూర్. ప్రొద్దుటూరుకు ప్రొద్దుటూరు అభివృద్ధిని చంపేసి పాడ కట్టడానికి సిద్ధమైన ఆ నలుగురు ఆ నలుగురు వరదారెడ్డి గారు కానీ, అలాగే కొండారెడ్డి గారు కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, బంగారెడ్డి గాని, ఈ నలుగురే ప్రొద్దుటూరు అభివృద్ధికి వీళ్ళు ఆటంకం. రెండు పార్టీలు కూడా అధికారంలో వచ్చాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ అధికారంలో వచ్చాయి. ప్రొద్దుటూరు వీళ్ళు చేసింది ఏంటి? కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఉన్నాం. ఎంతసేపటికి వీళ్ళు చేసుకుంటే కేవలం జూదం, క్రికెట్, బెట్టింగ్, గుట్కా, మట్కా, మాఫియా, అసాంఘిక కార్యక్రమాలు ఇవి తప్పనిచ్చి వీరు ఏమన్నా ప్రొద్దుటూరు గురించి కానీ, ప్రొద్దుటూరు భవిష్యత్తు గురించి కానీ, ప్రొద్దుటూరు ప్రజల సమస్యల గురించి కానీ, ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి వీరు ఏమన్నా మాట్లాడుతున్నారా? టీడీపీ హయాంలో టిడ్కో అని చెప్పి ఆపేస్తారు, వేలాది మంది డబ్బులు కట్టి నష్టపోయినారు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టిడ్కోల గురించి పట్టించుకోకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఏర్పాటు చేశారు. అందులో వేలాది మంది ప్రొద్దుటూరు దాదాపుగా ఇరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బులు కట్టలేదని చెప్పి ఆ రోజు మొరబెట్టుకున్నారు లబ్ధిదారులు. ఎన్నికల ముందు ఒక చేత్తో రిజిస్టర్ పట్టా ఇస్తాం, మరో చేత్తో బీగం చెవి ఇస్తామని చెప్పేసి డెబ్బై వేలు కట్టించుకున్నారు. ఆ రోజు డబ్బులు లేవని చెప్పింటే డ్వాక్రా సంఘాలకు డబ్బులు ఇప్పించి ఆ రోజు వీళ్ళ మీద భారం వేయడం జరిగింది. ఈరోజు వాటి పరిస్థితి ఏంటి? కూరగాయల మార్కెట్ దాదాపుగా పదివేల మందికి ఉపాధి కలుగుతుంది.
రోడ్డున పడ్డారు. దాని గురించి మాట్లాడండి మీరు. జూదం అనేది ఇప్పుడు కాదు, వందల వేల సంవత్సరాల నుంచి ఈ జూదం అనేది ఉంది. జూదం అనే మహమ్మారి. ఎప్పుడైనా మంచి చెడు ఉంటుంది, చీకటి వెలుగు ఉంటుంది, తెలుపుకు నలుపు ఉంటుంది, దైవం దయ్యం ఇలాంటి అనేక ఉన్నాయి. ప్రతి ఈ ప్రకృతిలో ప్రతి దానికి ఆపోజిట్ అనేది ఉంటుంది. ఇష్టం వచ్చిన వాడు ఎవరు దాన్ని ఎంచుకుంటారు. అయినా దీన్ని నిర్ణయించి నియంత్రించాల్సిన బాధ్యత పోలీస్ వారికి ఉంటుంది. మీరు పోలీస్ పని చేస్తున్నారా లేకుంటే మీరు ఎమ్మెల్యేలాగా పనిచేస్తా ఉన్నారా? ఇండియాలో మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల అరవై ఏడులో పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అనేది వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక లెటర్ ఇస్తాను, జూదాన్ని నివారించండి అని చెప్పి. దాని మీద ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ దీని మీద సంతకం చేయండి. మేము జోక్యం చేసుకోము. ఇందులో ఎవరైనా సరే నిష్పక్షపాతంగా వ్యవహరించి చర్యలు తీసుకోమని చెప్పి ధైర్యం మీ దగ్గర ఉందా అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎమ్మెల్యే గారు ఒకవైపు పట్టించుకోరు, ఈయన మాజీ ఎమ్మెల్యే గారు ధర్నా చేస్తా ఉంటారు. అంటే ఈ ధర్నా ఎవరి మీద చేస్తా ఉన్నారు? మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎవరి మీద చేస్తా ఉన్నారు ఈ ధర్నాలు? అంటే రాచమల్లు మీద రాచమల్లు ధర్నా చేస్తున్నారా? రాచమల్లు మీద రాచమల్లు ఏమన్నా ఈ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారా? గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఆ సంవత్సరంలో పెట్టిన బకాయి ఎనిమిది లక్షల రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. రెండు వేల ఇరవైలో కోవిడ్ కారణంగా నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు లక్షల పదివేలు, రెండు వేల ఇరవై రెండులో ముప్పై లక్షల ఆరు వేలు, రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల అరవై ఆరు వేలు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక లక్షల యాభై వేలు. అంటే వైసీపీ హయాంలో మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ రావాల్సిన డబ్బు అక్షరాల యాభై లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. దీని గురించి ఏం చెప్తారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? మీరు మీ వ్యక్తిగత ప్రయోజనాల గురించే మీరు ఏదన్నా మాట్లాడుతున్నారు కానీ అసలు ఏమన్నా ఉందా ప్రొద్దుటూరు పరిస్థితి ఏంటి? మీరు ప్రొద్దుటూరు ప్రజలారా ఆలోచించండి. ప్రొద్దుటూరు పరిస్థితి ఎలా ఉందంటే ఒక ఆపరేషన్ థియేటర్, ఆపరేషన్ థియేటర్లో ఒక పేషెంట్, ఆ పేషెంట్ వైద్యం చేసే నలుగురు డాక్టర్లు, ఆ నలుగురు డాక్టర్లు వైద్యం చేయకుండా ఆ పేషెంట్ అవయవాలు అమ్ముకుంటా ఆలస్యం చేస్తూ ఆ పేషెంట్ కూడా చనిపోయే పరిస్థితి ఈరోజు వస్తుంది. ఆ పేషెంట్ ఎవరో కాదు, ప్రొద్దుటూరు అభివృద్ధి. ఈ నలుగురు డాక్టర్లు కలిసి ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేయకుండా ఒకరిని ఒకరు విమర్శించకుండా గాలికి వదిలేసి క్రిటికల్ స్టేజ్ తీసుకొచ్చారు. ఈరోజు ప్రొద్దుటూరు ఐసీయూలో ఉంది. ఐసీయూ నుంచి జనరల్ వార్డు షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మనం రాజకీయ నాయకులను మార్చాల్సిన అవసరం ప్రొద్దుటూరుకు ఉంది. కేవలం ఇద్దరు నాయకులు నలభై సంవత్సరాలుగా ఏకదాటిగా పరిపాలిస్తా ఉన్నారు. ఆలోచించండి, నాయకులను మారుస్తాం, మన ప్రొద్దుటూరు అభివృద్ధి చేసుకుందాం.